మిత్రులందరికీ నమస్కారము. పోలిపాడ్యమి ఏ రోజున జరుపుకోవాలి? పోలి స్వర్గానికి ఎలా వెళ్ళింది? ఈరోజు దీపారాధన 33 వత్తులతో చేయాలా లేదా 31 అనే సందేహాలు చాలామందికి ఉంటాయండి. ఈ వీడియోను పూర్తిగా చూడండి. మన Matru devobhava ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని ఆధ్యాత్మిక భక్తి విషయాలను మనం తెలుసుకోవచ్చు. కార్తీక మాసం పూర్తయిన తరువాత మార్గశిర పాడ్యమి రోజున పోలి పాడ్యంగా వ్యవహరిస్తారు. ఈ రోజునే పోలి స్వర్గం అని కూడా పిలుస్తారండి. కార్తీక మాసం అంతా కూడా దీపారాధన చేసిన వాళ్ళు, చేయని వాళ్ళు అందరూ కూడా ఈ పోలి స్వర్గం రోజున దీపారాధన చేయవచ్చు. ఈరోజు తప్పకుండా 33 వత్తులతో దీపారాధన చేయాలండి. మనకు 33 కోట్ల మంది దేవతలు ఉన్నారని చెప్తుంటారు కదండి, దానికి గుర్తుగా కూడా అనుకోవచ్చు. లేకపోతే కార్తీక మాసంలో మనకు ఉండే 30 లేదా 31 రోజులు మిగతా 2 వత్తులను ఆ రోజు మనం చేసే దీపారాధనగా అనుకొని 33 వత్తులతో దీపారాధన చేయాలండి. కార్తీక మాసం నెల రోజులు పూర్తయిన తరువాత పోలిపాడ్యమి రోజున మీకు నది అందుబాటులో ఉంటే నదీ స్నానాన్ని చేసి నదిలోనే 33 వత్తులను ఆవు నేతిలో ముంచి అరటి దొప్పలో దీపారాధన చేసి నదిలో వదలవచ్చండి. మీకు నది అందుబాటులో లేదనుకోండి, మీ ఇంటి ముందు తులసి కోట ముందే చక్కగా ఆవు పేడతో అలికి ముగ్గు పెట్టుకొని ఒక పెద్ద బేషన్ లాంటిది తీసుకొని దాంట్లో నీళ్లను నింపి ఆ నీళ్ళే మనకు ఒక చెరువులాగా నదిలాగా భావించి ఆ నీటిలోనే పసుపు కుంకుమ పువ్వులతో అలంకరించుకొని అరటి దొప్పలో 33 వత్తులను ఆవు నేతిలో ముంచి వెలిగించాలండి. తులసి కోటకు పూజ కూడా చేసుకోవాలి. మీకు కుదిరితే కనుక దేవాలయం దగ్గరికి వెళ్ళి దేవాలయం దగ్గరైనా 33 ఒత్తులను వెలిగించవచ్చు. ఈరోజు చేసే దానానికి చాలా ప్రాముఖ్యత ఉంటుందండి. తప్పకుండా కుదిరినటువంటి వాళ్ళు వస్త్రదానం కానీ, అన్నదానము, దీపదానము, స్వయంపాక దానము ఏదైనా మీకు కుదిరినటువంటి దాన్ని దానం చేయండి. ఈరోజు చేసే దీపదానానికి చాలా ప్రాముఖ్యత ఉంటుంది కాబట్టి తప్పకుండా దీపదానాన్ని బ్రాహ్మణులకు చేయండి. ఈ రోజుకు పోలీస్ వర్గం అనే పేరు ఎలా వచ్చిందో తెలుసుకుందాము. కార్తీక మాసంలో చివరి రోజును పోలీస్ వర్గంగా చెప్తారు. హరిహరులకు ఇష్టమైనటువంటి కార్తీక మాసంలో ఎన్నో రకాలైనటువంటి విశిష్టతలు దాగున్నాయి. ఈ కార్తీక మాసం ముగింపు సందర్భంగా తెల్లవారుజామున నేతిలో ముంచిన వత్తులతో అరటి దొప్పలలో దీపాలను వెలిగించి నదుల్లో వదులుతారు. భగవంతుని ముందు ఉసిరికాయల పైన దీపాలు వెలిగించడం సాంప్రదాయంగా వస్తుంది. ఈ రోజున మహిళలందరూ కూడా ఉదయాన్నే నిద్రలేచి స్నానాదులు ముగించి దేవాలయాల్లో పూజలు చేసి అనంతరం కోనేరుల్లో దీపాలను వెలిగించి వదలడం జరుగుతుంది. బియ్యపు పిండితో చేసినటువంటి దీపాలను కూడా వెలిగిస్తూ ఉంటారు.
ఎన్ని ఆటంకాలు కల్పించినా కూడా నిర్మలమైన భక్తితో శ్రీ మహావిష్ణువును ప్రార్థించి పోలి వైకుంఠాన్ని చేరుకున్న రోజునే పోలి స్వర్గ పండుగగా నిర్వహిస్తున్నారు. ఈ పర్వదినానికి పోలి స్వర్గం అని ఎందుకు వచ్చిందో తెలిపేందుకు ఒక కథ ఉంది. స్త్రీలు అత్యంత భక్తి శ్రద్ధలతో జరుపుకునే నోముల్లో పోలి స్వర్గ నోము ఒకటి. పురాతన కాలం నుంచి తన ఉనికిని కాపాడుకుంటూ వస్తున్న ఈ నోము ఈ తరం స్త్రీలకు కూడా ఎంతగానో ఉపయోగపడుతుంది. ఈ నోము జరుపుకోవడానికి కారణమైనటువంటి కథ జానపద కథలాగా అనిపించినా వినడానికి ఆసక్తిగా, ఆచరించడానికి ఇష్టంగా అనిపిస్తుంది. ఇక కథలోనికి వెళ్తే, ఒక మారుమూల గ్రామానికి చెందిన రజక స్త్రీకి ఐదుగురు కోడళ్ళు ఉండేవాళ్ళు. ఆ ఐదుగురు కోడల్లో చివరిది చిన్న కోడలే పోలమ్మ. చిన్నప్పటి నుంచి కూడా పోలమ్మకు దైవభక్తి ఎక్కువ. పువ్వులు కోయడము, పూజలు చేయడము, స్వామికి నైవేద్యాలు సమర్పించడంతోనే ఆమె కాలం గడిచిపోయేది. ఆమె పెళ్లి జరిగేంత వరకు కూడా దైవంతో ఆమె ఏర్పరచుకున్న బంధానికి ఎలాంటి ఆటంకం కలగలేదు. కానీ పెళ్లి తరువాత ఆమె ఆనందానికి గండిపడింది. పువ్వులు కోయడానికి, పూజలు చేయడానికి, అసలు గుడికి వెళ్ళడానికి కూడా వీలు లేకుండా పోయింది. అందుకు కారణం ఆమె అత్త. సాధారణంగా ఇంటి కోడలికి దైవభక్తి ఎక్కువగా ఉంటే ఎవరైనా మెచ్చుకుంటారు. కానీ పోలి విషయంలో అది తారుమారైంది. పోలి అత్తకు తానే మహాభక్తురాలు అని గర్వం ఎక్కువ. కొంతమంది అమ్మలక్కలు కూడా ఆమె వెనుక చేరి భజన చేయడం వల్ల ఆమెలో మరింత అహంకారం పెరిగింది. పోలి కారణంగా తన పేరు కాస్త పోతుందని భావించిన ఆమె పోలిని మాత్రం ఇంటి పట్టునే ఉంచి మిగతా కోడళ్లను తీసుకొని గుడికి వెళ్ళి వచ్చేది. ఈ నేపథ్యంలో ఒక కార్తీక అమావాస్య రోజున పోలికి ఇంటి పనులన్నీ చెప్పి ఆమెకి పూజా సామాగ్రి కూడా అందుబాటులో లేకుండా చేసి మిగతా కోడళ్లతో అత్త నదీ స్నానానికి వెళ్ళింది. పోలి ఏమాత్రం బాధపడకుండా బావి దగ్గరే స్నానం చేసి పత్తి చెట్టు నుంచి పత్తి తీసి వత్తిని చేసింది. చల్ల కవ్వానికి ఉన్న వెన్నను తీసి దానితో దీపాన్ని వెలిగించి దైవాన్ని నమస్కరించింది. పోలి భక్తికి మెచ్చిన దైవం ఆమె కోసం పుష్పక విమానాన్ని పంపింది. పోలి ఎలాంటి ఆడంబరాలు లేకుండా తనకున్న దాంట్లోనే దీపారాధన చేస్తూ ఉంది. ఊరు జనం చూస్తుండగానే పోలి ఆ విమానం ఎక్కింది. విమానం కొంచెం పైకి లేవగానే అక్కడికి వచ్చిన అత్త తాను కాకుండా తన కోడలు స్వర్గానికి వెళ్ళడానికి వీల్లేదంటూ పోలీని కిందకు లాగడానికి కాళ్ళు పట్టుకుంది. ఆ వెంటనే మిగతా కోడళ్ళు కూడా ఒకరి తర్వాత ఒకరు ఒకరి కాళ్ళు ఒకరు పట్టుకొని విమానం నుంచి కిందకి వేలాడసాగారు. అది చూసినటువంటి దేవతలు, పోలితో మీకు పోలిక లేదు, పోలి తనకున్న దాంట్లో దైవభక్తితో ప్రతిరోజు కూడా దీపారాధన చేస్తుంది. మీరు చేసేలాగా ఆడంబరాలు చేస్తూ నేనే గొప్ప, నేనే ఇంత దానం ఇచ్చాను, అని చెప్పుకుంటూ గొప్పలకు పోతూ దీపారాధనలు ఎప్పుడూ చేయలేదు. కాబట్టి ఈ పోలికే ఈ స్వర్గానికి వెళ్ళే అర్హత ఉంది అంటారు. పోలి అప్పుడు ఆ దేవతలతో, నన్ను కాకుండా అత్త, మామ, నా భర్తను, నా ఇతర కుటుంబ సభ్యులను స్వర్గానికి తీసుకొని వెళ్ళండి అని అంటుంది. దానికి దేవతలు అంటారు, నీవు ఈరోజు చేసినటువంటి పూజా ఫలితం మొత్తాన్ని దానంగా వారికి ఇస్తే వారు మాత్రం స్వర్గానికి వెళ్తారు, నువ్వు మాత్రం ఇక్కడే భూలోకంలో ఉంటావు అని చెప్తారు. దానికి పోలి సరే అని చెప్పి, నేను చేసినటువంటి పూజా ఫలితం అంతా మా వాళ్ళందరికీ ఇస్తున్నాను, వాళ్ళని స్వర్గానికి తీసుకొని వెళ్ళండి, నన్ను ఇక్కడే ఉండనివ్వండి అని చెప్తుంది. అప్పుడు దేవతలు అంటారు, మేము నిన్ను పరీక్షించడానికి అలా అన్నాము, నువ్వు చేసినటువంటి పూజా ఫలితాన్ని ఇతరులకు దానం చేయడం వల్ల నీకున్నటువంటి పూజా ఫలితం అనేది ఇంకా 1000 రెట్లు అధికమైంది. కాబట్టి నీతో పాటు మీ భర్త, అత్తమామ, తోటి కోడళ్ళు, బావలు అందరూ కూడా స్వర్గానికి వెళ్దాం అని చెప్పి ప్రాణాలతో ఉన్నప్పుడు, అంటే బొంది ఉన్నప్పుడే వాళ్ళు స్వర్గానికి వెళ్ళారు. మనం ఈ కథ ద్వారా మనం తెలుసుకోవాల్సిన విషయం ఏమిటంటే, మనం చేసే అటువంటి పూజ భక్తితో చేయాలి, ఆడంబరాలకు పోయి చేయకూడదు. పోలిపాడ్యమి రోజున చేసే దానానికి చాలా ప్రాముఖ్యత ఉంది. పోలి తాను చేసినటువంటి పూజా ఫలిత దానం మొత్తము కూడా తన వాళ్ళ కోసం సమర్పించి తాను భూమిపై ఉండి తన వాళ్ళందరినీ స్వర్గానికి వెళ్ళడానికి ఉపయోగపడేలా చేసింది. అంటే పోలి ఎంత మంచిదో కదా, ఆమె ఆలోచన విధానం అవన్నీ కూడా చాలా బాగున్నాయి. పోలితో పాటు తన భర్త, అత్తమామలు, తోటికోడళ్ళు, బావలు అందరూ కూడా బొందితో స్వర్గానికి వెళ్ళేలా చేసింది పోలమ్మ తను చేసినటువంటి దానం ద్వారా. అప్పటి నుంచి ప్రతి ఏడాది ఆశ్వయుజ అమావాస్య మొదలు కార్తీక అమావాస్య వరకు ప్రతి నిత్యము బ్రాహ్మీ ముహూర్త కాలంలో నిద్రలేచి నదీ స్నానం చేసి దీపం వెలిగించి పోలికథ చెప్పుకొని అక్షింతలు తలపై వేసుకోవడం ఆనవాయితీగా వస్తుంది. ఈ విధంగా నెల రోజుల పాటు నదీ స్నానము, నోము పూర్తయ్యాక కార్తీక అమావాస్య రోజున బ్రాహ్మణుడికి దీపదానం ఇవ్వాల్సి వస్తుంది. ఇది ప్రతి మహిళ ఆచరించాల్సినటువంటి విషయము.
ఈ వీడియోను పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ బంధుమిత్రులందరికీ షేర్ చేయండి. మీరు ఏదైనా సలహాలు సూచనలు ఇవ్వాలనుకుంటే తప్పకుండా కామెంట్స్ రూపంలో తెలియజేయండి ఫ్రెండ్స్. మన Matru devobhava ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.